జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనము గనక ఈ ఒక్క వస్తువుని మనము ఉప్పులో కల్లుప్పులో దాచిపెడితే తప్పకుండా మన కోరిక అనేది నెరవేరు తీరుతుందండి. మనము వారాహి అమ్మవారి గురించి చాలా ఎన్నో మహిమల గురించి మనము ఎన్నో మంత్రాల గురించి ఈ వీడియోలో తెలుసుకుంటూ ఉన్నామండి. అయితే మనకి కల్లుప్పుతో రకరకాల పరిహారాలు అనేవి చేయవచ్చండి. కల్లుప్పు దిష్టికి కూడా ఉపయోగిస్తారు, అలాగే ఐశ్వర్యాన్ని కూడా ఉపయోగిస్తారు. ఇలా కల్లుప్పుతో అనేక రకాలైన ఉపయోగాలు ఉన్నాయండి. అందులో కల్లుప్పుతో మనం చేసే ప్రతి పరిహారము కూడా చాలా చక్కటి ఫలితాలు, మంచి రిజల్ట్స్ అనేవి ఇస్తాయండి. అలాగే వారాహి అమ్మవారిని మనము పూజిస్తున్నాము అనుకున్నప్పుడు మనము ముఖ్యంగా పంచమి, అష్టమి తిథుల్లో, పౌర్ణమి, అమావాస్య అప్పుడు మనము చాలా పరిహారాలు చేస్తూ ఉంటాము. అలాగే మంగళవారం, శుక్రవారం కూడా చేస్తూ ఉంటామండి. అయితే ఈ పరిహారానికి మనం ఎప్పుడైనా చేసుకోవచ్చండి. అంతే ఇప్పుడే చేయాలి అప్పుడే చేయాలని దీనికి రూల్ ఏం లేదండి. వారాహి అమ్మవారిని కనుక మనము ఎంతో భక్తితో మనము కొలుస్తూ ఈ యొక్క చిన్న పరిహారాన్ని కనుక మనము చేయగలిగితే మన కోరిక ఏదైనా సరే తీరుతుందండి. ఆర్థికపరమైన విషయాలైతే చాలా చక్కగా కూడా ఫలిస్తాయి అండి. అయితే మనకు కావాల్సిందల్లా ఏంటంటే మనకి ఒక చిన్న బౌలు కల్లుప్పు మనం తీసుకుంటే చాలండి. ఈ పరిహారము మనము చేయటం వలన చాలా మంచి మంచి రిజల్ట్స్ అనేవి మనకి వస్తూ ఉంటుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మనం కల్లుప్పుతో చేసే ఈ చక్కటి పరిహారం వల్ల మన కోరికలన్నీ కూడా మనము నెరవేర్చుకోవచ్చండి. అయితే ముందుగా మనకు కావాల్సింది ఏమిటి అంటే కల్లుప్పు. కల్లుప్పును మనము కొని తెచ్చుకొని ఒక చిన్న ట్రాన్స్పరెంట్గా ఉండే బౌల్, గాజు బౌల్ తీసుకోండి. పైన మూత ఏమీ అవసరం లేదు. దాని నిండా కల్లుప్పు అనేది మనము తీసుకోవాలి అండి. ఎందుకు అంటే కల్లుప్పుకి మనకి నెగిటివ్ వైబ్రేషన్స్ ఈవిల్ అయి ఉన్నా కూడా అది లాగేస్తుందండి. అలాగే ఐశ్వర్యానికి కల్లుప్పు మనము లక్ష్మీదేవి కింద పూజిస్తూ ఉంటాము కాబట్టి ఆర్థికపరమైన ఏ ఇబ్బందులైనా తొలగాలి అంటే కల్లుప్పుతో చేసే ప్రతి పరిహారము కూడా చాలా చక్కగా పనిచేస్తుందండి. అందుకే మనము ఒక బౌల్ తీసుకొని, ట్రాన్స్పరెంట్ బౌల్, గాజు బౌల్ తీసుకొని దాంట్లో కల్లుప్పు వేయండి. మీ కోరిక ఏదైతే ఉంటుందో అది మనము తీరిపోయినట్లుగా మనం ఒక పేపర్ మీద రాయాలండి. ఉదాహరణ, నాకు సొంత ఇల్లు కట్టుకునే కల నెరవేరింది, నేను సొంత ఇల్లు కట్టుకున్నాను అని రాసి దాని కింద ఇరవై నాలుగు అనే నెంబర్ వేయండి. ట్వంటీ ఫోర్ అనేది ఏంటి అంటే అదొక మనకి శుక్రుడి number. Two four twenty four, two plus four six వస్తుంది కాబట్టి ఈ ట్వంటీ ఫోర్ అనేది ఒక మంచి వైబ్రేషన్ కలిగిన నెంబరు. ఈ నెంబర్ని కనుక మనం అక్కడ వేయటం వలన మనకి ఏ కోరిక అయినా సరే నెరవేరే శక్తి అనేది ఉంటుందండి. మీరు చేయవలసిందల్లా ఏమీ లేదు. మనం అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకొని ఇంట్లో మనము దీపారాధన చేసుకొని పూజ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో కల్లుప్పు తీసుకొని ఒక పేపర్ మీద మన కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక నెరవేరింది అని రాసి కింద ఇరవై నాలుగు అనే నెంబర్ కూడా వేసి దాని కింద అమ్మవారి యొక్క పేరు నర్పవి అనే మాట కూడా రాయండి. ఆ విధంగా రాసి ఆ ఉప్పులో ఆ పేపర్ని పెట్టేసి ఉప్పుతో దాన్ని కప్పివేయండి. అంతే. ఏం జరుగుతుందో అమ్మవారి దగ్గరైనా ఉంచవచ్చు, మీ ఇంట్లో అయినా సరే ఉంచండి. ఎక్కడ ఏ గదిలో ఉంచినా పర్వాలేదండి. మీ కోరిక అనేది ఎలా నెరవేరుతుందో మీరే ఊహించలేనట్టుగా తప్పకుండా నెరవేరుతుంది. జై వారాహి మాత.